Hello everyone, welcome back to Swadhamaina vantalu. ఇవాళ వీడియోలో ఏంటంటే potato twisted rolls ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపించబోతున్నాను. ఇది ఇన్స్టెంట్ స్నాక్సే. సో చాలా ఈజీ ప్రాసెస్లో పిల్లలు చాలా ఇష్టంగా తినే విధంగా మనం చేసుకోవచ్చు. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి పొటాటోస్, పొటాటోస్ రోల్స్ చేయడానికి టూత్ స్టిక్స్ అండి. ఇవి దొరకలేదు మా ఊర్లో, ఎతికి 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 మరీ తెచ్చుకున్నా అనమాట ఈ స్నాక్స్ చేసుకోవడానికి కోసం. సో పొటాటోస్ ఏంటంటే మామూలుగా పీల్ తీయకుండా తొప్ప తీయకుండా చేస్తారు, కానీ నాకెందుకో తొప్పతో చేయడం ఇష్టం లేక తొప్ప తీసేసుకుంటున్నాను అనమాట. సో మీకు నచ్చితే తొప్పతో పాటే చేసుకోవచ్చు, నచ్చకపోతే పీల్ చేసుకొని మరీ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా ఈజీ ప్రాసెస్, ఎటువంటి టెన్షన్ లేకుండా, ఎటువంటి బయట ఐటమ్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలనే చూపిస్తున్నాను. సో ఇలా తొప్ప తీసేసి నేను ఐదైతే తొప్ప తీసుకున్నానండి, ఎందుకంటే నా దగ్గర ఉన్న టూత్ స్టిక్స్ ఐదే కాబట్టి ఐదే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా పొటాటోకి స్టిక్ని అది పెట్టేసేయాలి. తర్వాత పొటాటోని అంటే మనం స్టిక్ పెట్టిన తర్వాత క్రాస్గా మొత్తం పొటాటోని క్రాస్గా అంటే మొత్తం కట్ అయిపోయేలాగా కాకుండా క్రాస్గా కట్ చేసుకుంటూ రావాలి అనమాట. చూసారు కదా, నేను ఇక్కడ ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో అలాగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, పొటాటోని తిప్పకండి, స్టిక్ని మాత్రమే ఇలా ఇలా రోల్ చేయండి. ఆటోమేటిక్గా అది మనం ఏ విధంగా అయితే కట్ చేసామో చూసారు కదా, ఈ విధంగా షేప్గా వస్తుందనమాట. అసలు నాకు ఎంత హ్యాపీ అయిపోయిందంటే అంత హ్యాపీ అయిపోయింది, ఎందుకంటే కట్ చేసింది ఫస్ట్ టైం అయినా అంత బాగా వచ్చింది. సో ఈ విధంగా ఐదైతే చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి వీటి కోసము మనము డిప్ చేయడానికి, పొటాటోస్ని డిప్ చేయడానికి మసాలానే రెడీ చేసి పెట్టేసుకుందాము. కావాల్సినది కన్ఫ్లూర్, అలాగే మైదా తగినంతగానే. నేను ఐదు చేసుకున్నా కాబట్టి ఐదుకి తగ్గట్టుగా నేను మసాలా రెడీ చేసుకుంటున్నానండి. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. ఇప్పుడు కారం సరిపడేంత కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే అది తినేటప్పుడు ఫ్లేవర్ తగలాలి కాబట్టి. అలాగే ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఎక్కడ కానీ మైదా ఉంటలు కానీ కన్ఫ్లూర్ ఉంటలు కానీ లేకుండా బాగా కలిపేసుకొని అందులోకే మరీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవద్దండి, ఎక్కువ మందంగా ఉండకూడదు, ఎక్కువ లూజ్ లూజ్గా ఉండకూడదు అనమాట. సరిపడేంతగా ఒక మినిమంగా నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ మోతాదులోనే మీరు మసాలా అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకు అంటే అది మనం ఎక్కువ వాటర్ వాటర్గా ఉన్నా కూడా పొటాటోకి అనేది అది పట్టదనమాట. సో చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకొని ఇప్పుడు అందులోకి మనం రోల్ చేసి పెట్టుకున్న పొటాటో స్టిక్ని డిప్ చేసుకొని పెనం పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆయిల్లోకి వేసేసుకొని దాన్ని ఫ్రై చేసేసుకోవాలండి.
నేను మొత్తం ఐదు తీసుకున్నా కదా, ఫస్ట్ నేను త్రీ త్రీనే వేసాను అనమాట. త్రీ ఒకసారి డిప్ చేసుకున్నాను, టూ ఒకసారి డిప్ చేసుకుని ఆయిల్లో వేసేసుకున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్సే. ఫస్ట్లో అది రోల్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది, కానీ ఒకటి చేసిన తర్వాత ఆటోమేటిక్గా మిగతావన్నీ నీట్గా వస్తాయి. చూసారు కదా, ఆయిల్ వేడెక్కక అందులోకి ఇలా వేసేసుకోవాలండి. మొత్తం త్రీ వేసేసాను ఒకేసారి నేను. చూసారు కదా, ఏమీ ఇబ్బంది లేదండి, చాలా ఈజీ అనమాట. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎటువంటి బయట స్నాక్ లేకుండా మీ పిల్లలకు అసలు చాలా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్సే పట్టేది, చాలా ఈజీగా అవుతుంది. సో మీరు తప్పకుండా ట్రై చేసి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమేమి ఐటమ్స్ చేయాలో అనేది కమెంట్ బాక్స్లో కూడా చెప్పండి. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత మధ్యలో దాన్ని తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే ఒక పక్క కాలి ఉంటుంది, ఇంకొక పక్క కూడా బాగా వేగాలి కాబట్టి. సో చూసారు కదా, బాగా త్రీ అయితే బాగా అయిపోయాయి అన్నమాట. చాలా ఈజీని. నేను కరెక్ట్గా ఒక అంటే ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసిన చాలా టేస్టీగా వచ్చిందనమాట. మా ఇంట్లో వాళ్ళు చాలా బాగా ఇష్టంగా తిన్నారు. చూసారు కదా, బాగా అయితే ఫ్రై అయిపోయానమాట. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలండి. మీలా మిగిలిన రెండు కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. త్వరగా త్వరగానే అయిపోయాయి అన్నమాట. మనము ఎక్కడ లేట్ ప్రాసెస్ అవుతుందంటే ఇందులో పొటాటోని స్టిక్ పెట్టిన తర్వాత దాన్ని కట్ చేసుకుంటాం కదా, అది కట్ చేసుకొని ఆ రోల్ని సేమ్ అలాగే షేప్కి వచ్చేకి మనం తిప్పుతాం కదా, ఆ ట్విస్ట్ చేసేటప్పుడే మనకి చాలా టైం పడుతుంది అనమాట. కానీ ఫస్ట్ దానికి మాత్రమే టైం పడుతుంది, తర్వాత అనేది అసలు టైం పట్టదు. చూసారు కదా ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చాయో, చాలా మురిసిపోతున్నా నేను. ఇప్పుడు కెచప్ తెచ్చేసుకున్నాం అనమాట. వీటిలో కెచప్ ఉంటేనే బాగా ఉంటుంది. కెచప్ లేకపోయినా కెచప్ ఇష్టం లేని వాళ్ళు ఉత్తదైనా తినొచ్చు, ఎందుకంటే మనం ఆల్రెడీ అందులోకి కారము ఉప్పు వేసుకున్నాం కాబట్టి. పిండి మిగిలిందని కొంచెం రౌండ్గా చేసి ఇలా వేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఈ పొట్టిదైతే చాలా ఆత్రంగా తినేస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది అని చెప్పింది. చాలా ఇష్టంగా తిన్నారు. మా అమ్మ అప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చింది, తింటోందనమాట. తిను తిను అని చాలా ఇబ్బంది పెట్టి తినిపించాను, కానీ చాలా ఇష్టంగా తినింది మా అమ్మ, చాలా బాగుంది అని చెప్పింది. చూసారు కదా, వీళ్ళంతా తిన్న తర్వాత లాస్ట్లో నేనైతే ఒక పట్టు పట్టేశాను అనమాట. చూసారు కదండి, ఏదైనా ఇబ్బందిగా ఏదైనా కష్టమైన ప్రాసెస్ ఉందా? ఏ కష్టమైన ప్రాసెస్ లేదు, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మన ఇంట్లోనే చాలా ఇష్టంతో ప్రేమతో పిల్లలకి చేసి పెట్టచ్చు. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి potato twisted rolls. ఎలా వచ్చాయి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో సూపర్గా ఉన్నింది. ఇంకెందుకు లేట్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. Bye bye.